సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఎనిమిది వందల యాభై ఒకటవ నామం బ్రహ్మదండ వినిర్మాత. ఈ శ్లోక పాదంలో మొత్తం రెండు నామాలున్నాయి. బ్రహ్మదండ వినిర్మాత, శతఘ్ని పాశశక్తిమాన్. ఈ రెండు నామాలు కూడా పరమేశ్వరుని యొక్క ఆయుధ శక్తులు మనకు తెలియజేస్తున్నాయి. ఇక్కడ మొదటగా బ్రహ్మదండ వినిర్మాత, ఇది నమస్కారంలో బ్రహ్మదండ వినిర్మాత్రే నమః అని చెప్పబడుతున్నది. అంటే బ్రహ్మదండమును చక్కగా నిర్మించినవాడు అని అర్థం. ఇక్కడ ఆయుధములు రకరకాలుగా ఉంటాయి. ఒకటి బ్రహ్మదండం అన్నారు, తర్వాత మళ్ళీ శతఘ్ని, పాశము, శక్తి ఇత్యాది ఆయుధాలన్నీ కూడా వివరించారు. ఏమిటి వీటిలో ఉన్న భావం అని పరిశీలిస్తే శతఘ్ని, పాశము, శక్తి ఇవి బాహ్యంగా పనిచేసే ఆయుధములు. అంటే ఒక కత్తిలాగా లేదా ఒక తుపాకీ వలె బయట కనబడుతూ ఉంటాయి. బ్రహ్మదండం ఉన్నదే అది చాలా రహస్యమైన మహాశక్తి. దీని ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది నిజానికి చేతిలో పట్టుకున్న దండమని కాకుండా దండము అంటే శాసనశక్తి. మనకు రాజనీతి శాస్త్రంలో కూడా దండనీతి ఉంది. దండనీతి అంటే శిక్షించే విధానము అని అర్థం. ఇక్కడ బ్రహ్మదండము అనగా వేదమే ఒక దండము. అంటే వేదం ప్రకారం ఎవరు నడుస్తారో వాళ్ళు రక్షింపబడతారు, దానికి విరుద్ధంగా ఎవరు ప్రవర్తిస్తారో వారు శిక్షింపబడతారు. దండము అంటే ఇక్కడ నీతి అని అర్థం. వేద రూపమైన నీతిని నిర్మించినవాడు. నీతి అంటేనే నడవవలసిన పద్ధతి, ఇది అర్థం. నడవవలసిన పద్ధతిలో నడిచి నడిపించేవాడిని నాయకుడు అంటారు. అలాంటి నాయకుడు జగన్నాయకుడు పరమేశ్వరుడే. ఎనిమిది వందల యాభై రెండవ నామం ఇది. ఇది నమస్కారంలో శతఘ్నీపాశశక్తిమతే నమః. ఇక్కడ మూడు విధములైన ఆయుధాలు చెప్పారు. శతఘ్ని, శతఘ్ని అన్నప్పుడు నూరు మందిని కూడా ఏకకాలంలో కొట్టగలిగే ఆయుధాన్ని శతఘ్ని అని అంటారు. శతం అనే మాటకి లెక్కలేనంత మంది అని అర్థం. అంటే ఏకకాలంలో అనేక మందిని గట్టిగా దెబ్బతీయగలిగే ఆయుధ శక్తి శతఘ్ని అని. అలాంటి శతఘ్ని ఆయుధం ధరించి ఉన్నట్టు స్వామి. అలాగే పాశము అనగా బంధించగలిగే శక్తి పాశము. ఇక శక్తి ఆయుధమను మరో ఆయుధం ఉన్నది. సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఉన్నటువంటి బల్లెమునకు శక్తి ఆయుధమని పేరు. అలాంటి ఆయుధములు ధరించినవాడు. పరమేశ్వరుని యొక్క రూపవర్ణంలో వివిధ ఆయుధములను వర్ణించారు. పైగా రక్షణ చేసేటప్పుడు స్వామి చతుర్బాహువులు దశబాహువులే కాదు, సహస్ర బాహువులతో కూడా వర్ణింపబడుతున్నాడు. ఆ సహస్ర బాహువుల్లో ఆయన ధరించినటువంటి ఆయుధముల్ని శాస్త్రం వర్ణించింది. పాశ పరిగ భుషుండి శతఘ్ని చక్రాద్యాయుధ భీషణకర అన్నారు. ఇక్కడ పాశ పరిఘ శతఘ్ని చక్రాది ఆయుధ ఆది అన్నారు. ఇంకా పైగా పినాకము, త్రిశూలము ఇవన్నీ ఉన్నాయి. కనుకనే శతఘ్ని పాశక్తిమాన్ అన్నప్పుడు ఉపలక్షక న్యాయం అనే సూత్రం ప్రకారంగా అన్ని ఆయుధాల్ని స్మరించుకోవాలి. ఆయుధాల్ని స్మరిస్తే మనకు రక్షణ లభిస్తుంది. కనుక సూక్ష్మమైన బ్రహ్మదండము ఒక ప్రధాన ఆయుధమైతే మిగిలిన ఆయుధములు శతఘ్ని, పాశ, శక్తి ఇత్యాదులన్నీ కూడా. ఆయుధములు ఎందుకు ధరించారంటే మనల్ని రక్షించడం కోసం. ఇది తెలుసుకోవాలి. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.